అచంచలమైన నిబద్ధతతో సుపరిపాలన అందించి 21వ శతాబ్దపు భారతదేశానికి దిశానిర్దేశం చేసిన దార్శనిక రాజనీతిజ్ఞుడు, ప్రాతస్మరణీయులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. ప్రజాస్వామ్యం మరియు అభివృద్ధిపై ఆయనకు ఉన్న నిబద్ధత, విశ్వాసం నేటికి మన దేశానికి మార్గదర్శకంగా నిలుస్తూనే ఉంది. రైల్వే కోడూరు పట్టణంలో గంగమ్మ తల్లి బత్యాల భవన్లో వాజ్పేయి 101వ జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ ఘనమైన నివాళులు అర్పించిన బీజేపీ శ్రేణులు.
భారతదేశం శక్తివంతంగా నిలబడడానికి ఆయన దఫాలో ఆయన చాలా కృషి చేశాడు. ప్రధానమంత్రిగా ఉన్న సమయం అటల్ బిహారీ వాజ్పేయి గురించి చాలామంది ప్రముఖులు ఆయన గురించి తెలియజేస్తున్నారు. నాకు తెలిసింది ఆయన గురించి ఒక విషయంలో చెప్పాలంటే, ఆయన ఎప్పుడు ఏది చెప్పినా కవిత రూపంలో చెప్తారు. ఎందుకంటే ఆయన ఒక రచయిత, కవి. ఎందుకు చెప్తా అంటే కవి రూపంలో ఏది మనం చెప్పినా వాళ్ళు గుర్తుండిపోవాలి మన దేశ ప్రజలు అని ఆయన మెయిన్ ఉద్దేశం. ఒకసారి ఆయన లాహోర్ బస్సు యాత్రలో ఆ దేశ ప్రధానితో, ప్రజలతో ఒక మాట అన్నాడు. మనం స్వాతంత్రం సంపాదించి 50 సంవత్సరాలైనా ఈ దేశంలో మనం ఇంకా పేదరికం, నిరుద్యోగంతో పారద్రోలడానికి చాలా కష్టపడుతున్నామని అన్నాడు. ఆనాడు ఆయన వేసిన అజరామర భారత నిర్మాణ పునాదికి ఈనాటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సుసాధ్యం చేశారు. ఎప్పుడైతే మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు బలమైన పునాది వేశారో, ఇప్పటి ప్రధాని దాన్ని నిజం చేశాడు. ప్రపంచంలో భారతదేశానికంటూ ప్రత్యేక స్థానం ఆనాటి నుంచే మొదలై ఈనాటికి ప్రపంచంలో అది విశ్వగురువుగా మన భారతదేశం అవతరించబోతున్నందుకు మన అటల్జీ కూడా ఒక కారణం. నేను మన ప్రజానికానికి తెలియజేయడం అంటే, దేశంలో ఎంతోమంది గురించి మనం తెలుసుకుంటున్నాం, దాంట్లో కొందరి గురించి తెలుసుకోకపోయినా కూడా మంచిదే. మన అటల్జీ గారి గురించి ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి, మన భవిష్యత్తు కూడా తెలియజేయాలి. ఇవాళ ఇక్కడున్న మనకే కాదు, బయట చాలా మందికి కూడా ఆయన గురించి తెలియదు. కానీ ఖచ్చితంగా ఆయన గురించి ఏదో ఒక రోజు మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాల్సిన రోజు అనేది ఒకటైతే వస్తుంది. పార్టీలకు అతీతంగా ఎవరైనా భారతీయులకు ప్రియమైన నేత ఉన్నారంటే నాకు తెలిసి అది మన అటల్ బిహారీ వాజ్పేయి గారే అని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి! నేడు మనందరం ఇక్కడ సమావేశం కావడానికి భారతదేశానికి ఈనాటి రాజకీయ నాయకులకు ఒక దిశను దశను నిర్దేశించినటువంటి రాజకీయ అజాత శత్రువు అటల్ బిహారీ వాజపేయి గారి 100 సంవత్సరాల జయంతి కారణంగా ఆయనకు మనందరం ఇక్కడ రైల్వే కోడూరు నియోజకవర్గంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు హిందూ ధార్మిక సంస్థలు అందరం కూడా ఆయనకు ఘన నివాళులు అర్పించే కార్యక్రమంలో మనం ఇక్కడ సమావేశమైనాం. ఈ సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీధర్ గారికి, సహచరుడు ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా గోకర్ణటువంటి తోడా శ్రీనివాసులు గారికి, మరియు ఈ యొక్క కార్యక్రమంలో అటల్ బిహారీ వాజ్పేయి గురించి తెలియజేసినటువంటి వక్త ఆయన ఈ కరుడు కట్టినటువంటి కాంగ్రెస్ ఉన్నటువంటి 100కి 100% కాంగ్రెస్ పార్టీయే మా గ్రామంలో ఉండేది. ఏరే పార్టీకి ఓటు ఇవ్వనివ్వరు, ఏరే పార్టీ వాళ్ళని ఊళ్ళోకి రానిచ్చేవాడు కాదు. అటువంటి గ్రామంలో ఆర్ఎస్ఎస్ ద్వారా విద్యార్థిలో ఏబీవీపీని, ఆర్ఎస్ఎస్ వ్యక్తిలో ఉన్నటువంటి గురుసామాన్యులు దశరథరామయ్య గారిని, రాజకీయ పరంగా ఆనాటి బీజేపీ జిల్లా అధ్యక్షులు వెంకటరామరాజు గారిని పరిచయం చేసి మా గ్రామంలో ఒక చిన్న మొలకను నా ద్వారా వేయడం జరిగింది. ఆ తరువాత ఈ రోజుకి భారతీయ జనతా పార్టీలోనే కొనసాగుతున్నాం. అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది కార్యకర్తలు, ఎన్నో వేల మంది ఈరోజు ప్రజాప్రతినిధులు ఆయన మార్గంలో నడుస్తున్నారు. 50 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన కాలంలో భారతదేశానికి ఎలాంటి అభివృద్ధి నోచుకునే దిశలో వారి యొక్క పరిపాలన కాలంలో ఉంటే వన్ వే, లేకుంటే నో వే. ఆ సందర్భంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశానికి రహదారుల నిర్మాణం జరగాలనేటువంటి ఆశతోటి ఆయన రహదారులు లేకపోతే పల్లెల్లో ఈడీఓ కానీ, బీడీఓ కానీ, ఎండిఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, ట్రాక్టర్ కానీ, ట్రాక్టర్ కానీ రాదు, రాకపోతే అభివృద్ధి చెందదు అని చెప్పిన ఉద్దేశంతో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకాన్ని తీసుకొచ్చి ఈరోజు పల్లె పల్లెల్లో రోడ్లు వేసే కార్యక్రమాన్ని ఆ రోజే శ్రీకారం చుట్టినటువంటి ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారికి దక్కుతుంది.
అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంట్లో 10 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలిస్తే భూమి లోపల బొగ్గు కుంభకోణం, భూమి పైన ఒలింపిక్ కుంభకోణం, ఆకాశంలో అగస్టా హెలికాప్టర్లు, అంతరిక్షంలో 2G spectrum, దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలను ఆ రోజు కుంభకోణాలు చేస్తే అటల్ బిహారీ గారి వాజ్పేయి గారి ప్రధానమంత్రి సమయంలో పోఖ్రాన్ అణుపరీక్షలు అయితేనేమి, స్వర్ణ చతుర్భుజ ఆకారంలో ఈ దేశంలో రోడ్లు లేనటువంటి దేశానికి రహదారుల నిర్మాణంలో పూర్తి స్థాయిలో ఆయన కలకత్తా నుంచి చెన్నైకి, చెన్నై టు ముంబై, ముంబై టు బెంగళూరు అనే అన్నిటి కూడా జాతీయ రహదారులను కాంగ్రెస్ గవర్నమెంట్లో వన్ వే ఉంటే భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో, ఆయన ప్రధానమంత్రి నేతృత్వంలో హైవే, 4 వే, 6 వే వేసి ఈరోజు ప్రపంచానికి దార్శనికతగా ఆయన పరిపాలన మార్గం జరిగింది. మిత్రులు సుబ్రహ్మణ్యం గారు మరియు శ్రీధర్ గారు, వెంకటరెడ్డి గారు ఉన్న విషయాలన్నీ మీకు తెలియజేశారు. ఆయన ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో స్వయాన వాళ్ళ చెల్లెలు ఆర్డీఓ గారికి ఒక పని మీద అప్లికేషన్ పెట్టుకుంటే దాదాపు 2 నెలల పాటు ఆమె ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే పని జరగలేదు. ఈరోజు ఒక వార్డు మెంబర్ అయితే చాలు, ఒక సర్పంచ్ అయితే చాలు, మా అన్న వార్డు మెంబరు, మా బాబాయ్ సర్పంచ్ గానీ అని చెప్పని ఆర్డీఓనైనా ఎంఆర్ఓనైనా బెదిరించి మనం పనులు చేసుకుంటున్నటువంటి ఈ సందర్భం. ఆ రోజు ప్రధానమంత్రి గారు చెల్లులైనా కూడా నా అన్న ప్రధానమంత్రి అనే పదాన్ని ఆమె వాడలేదు. ప్రధానమంత్రి గారికి తెలిసినా కూడా నా చెల్లెలు కానీ పని చేయమని చెప్పని ప్రధానమంత్రి గారు ఆ అధికారికి ఫోన్ చేసే సందర్భం కాదు. అయితే ఆ ఆర్డీఓ గారు చుట్టూ తిరుగుతున్న ఆమెను గమనించినటువంటి ఆ పక్కవారు ఆర్డీఓకి తెలియజేశారు, ఆమె ఎవరు అనుకుంటున్నావు, ఆమె ప్రధానమంత్రి గారి యొక్క చెల్లెలంటే ఆ ఇంటికి పరిగెత్తుకుంటా పోయి ఆర్డీఓ గారు ఆమె పనిచేయడానికి ప్రారంభిస్తారు. ఆ మహాతల్లి చెప్పినటువంటి మాట ఏంటంటే, ప్రధానమంత్రి చెల్లెలుగా నాకు పని చేయొద్దు, ఒక సామాన్యుడికి ఏ విధంగా అయితే ఈ పనిని ఎన్ని రోజులకైతే పూర్తి చేస్తారో అన్ని రోజులు నా పనిని పూర్తి చేయమనేటువంటి ఘనత అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క కుటుంబానికి కూడా దక్కుతుందని చెప్పని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ మాతరం ఈతరం
వందే మాతరం.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం సాయిలో
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కాదు.
జై జవాన్, జై జవాన్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.